ఒక రైతు కుటుంబం కొన్నటువంటి ఖరీదైన కారు ఇది. వ్యవసాయం మాత్రమే కాదు, ఆ వ్యవసాయ ఉత్పత్తులను వ్యాపారంగా మారుస్తూ ప్రపంచ దేశాలకు వాళ్ళు పండిస్తున్నటువంటి యాలకులను ఎగుమతి చేస్తూ వాళ్ళు సాధించిన విజయానికి చిరుకానుకగా ఈ కారు ఉంది. ఇదే కాదు, చాలా సాధించారు. బినోయ్ వర్గీస్ గారు 20 ఎకరాల్లో వ్యవసాయాన్ని, యాలకుల వ్యవసాయాన్ని మొదలుపెట్టి 25-30 సంవత్సరాల ప్రస్థానంలో 600 ఎకరాలకు విస్తరించారు. మొదట్లో తన పంటను బయట వ్యాపారులకు అమ్మేవారు. ఆ తర్వాత తనే సొంతంగా ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నారు, గల్ఫ్ కంట్రీస్కు ఎగుమతి చేస్తున్నారు. బినోయ్ వర్గీస్ గారి కుమారులు ఇద్దరు ఇక్కడ మనతో పాటు ఉన్నారు. ఆదర్శ్ బినోయ్, ఆకాష్ బినోయ్. వీళ్ళిద్దరూ కూడా దుబాయ్లో ఉంటూ వాళ్ళ నాన్న ఇక్కడ పండిస్తున్నటువంటి యాలకులను అక్కడ ఏ విధంగా వ్యాపారం చేయాలనే దాని మీద చాలా ఏండ్లుగా శ్రమిస్తున్నారు. సో దాంతో పాటుగా ఇక్కడ వ్యవసాయంలో యాలకులను ఇంకా నాణ్యంగా ఏ విధంగా తీసుకురావాలనే దాని మీద కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. యాలకుల విషయం అనేది అరుదైనది అంశంగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఇది అత్యంత ఖరీదైన పంట. ఇక్కడ కేరళ రాష్ట్రంలో ఇడుక్కి జిల్లాలో కట్టప్పన ప్రాంతంలో మనమున్నాం. ఇక్కడ మాత్రమే ఎక్కువ సంఖ్యలో పండిస్తున్నారు. కానీ ఇతర పంటలు పండిస్తున్న రైతులు కూడా తమ తమ ఉత్పత్తులకు మంచి వాల్యూను యాడ్ చేసుకోగలిగినప్పుడు ఇంత స్థాయిలో కాకపోయినా వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇంకా ఎంతో కొంత విజయాన్ని అయితే అందుకోవడానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ఇద్దరిని వాళ్ళ నాన్నను మీకు పరిచయం చేసే ప్రయత్నం చేశాం.
వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు మైక్రోబియల్ బయలాజికల్ పెస్టిసైడ్స్, మైక్రోబియల్ biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.